165వ వర్ధంతిని ఇలా ఆదివాసీ సభ్యులతో పాటు తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అయితే గత పాలకులు ఆదివాసులకు సంబంధించి నిర్మల్ జిల్లా కేంద్రంగా మ్యూజియం ఏర్పాటు చేస్తామని చెప్పి గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ఏదో కంటి తడుపులా ఇంత వర్ధంతి వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడడం, ఆదివాసులను ఎన్నికలప్పుడే వాడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఖబర్దార్ నాయకులారా, ఇప్పటికైనా ఈ జిల్లా కేంద్రంలో రామ్జీ గోండు మ్యూజియం ఏర్పాటు చేయనట్లయితే ఖచ్చితంగా మరో ఉద్యమానికి తెరదీయడం జరుగుతుంది. తుడుందెబ్బ ఆధ్వర్యంలో మా హక్కుల సాధనకైనా ఉద్యమిస్తాం. ఇక్కడ ఊడలమర్రి స్థానంలోనే పెద్దగా మేము ఆయన స్మారక స్తూపాన్ని ఏర్పాటు చేయాలి గవర్నమెంట్, లేదంటే గవర్నమెంట్ మీద పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఎందుకంటే గత ఎన్నికల ముందు కేంద్ర మంత్రిగా ఉన్నట్టు హోంమంత్రి <clears throat> మన అమిత్ షా హామీ ఇచ్చారు. మరి ఆ హామీ కూడా నెరవేరలేదు. ఇదే మన జిల్లా కేంద్రంలో ఉన్నట్టు మన మంత్రి గారు ఐకే రెడ్డి గారు కూడా ఇక్కడ మ్యూజియం ఏర్పాటు చేస్తున్నాం, గవర్నమెంట్ తరపున మేము భూమి సేకరిస్తున్నామని అన్నాడు. ఇంతవరకు కూడా అలాంటి ఆనవాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు. కాబట్టి ఇప్పుడు మంత్రి గారు కూడా కాంగ్రెస్ పార్టీలో, అధికార పార్టీలో ఉన్నారు. మరి దీనిపై మరోసారి సమాలోచన చేసి ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళి జిల్లా కేంద్రంలో మరి రామ్జీ గోండు ఆ యొక్క ఆనవాళ్లను ఏర్పాటు చేసే విధంగా మ్యూజియాన్ని ఏర్పాటు చేయాలి. ఇక్కడ నుండి ఆదివాసీ తెగల తొమ్మిది తెగల యొక్క ఆనవాళ్ళన్నీ ఆ మ్యూజియంలో ఏర్పాటు చేసి ఆదివాసుల ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ పాలకులపై ఉందని చెప్పి, లేని పక్షంలో పాలకుల వెంట పడతామని హెచ్చరిక జారీ చేస్తున్నాం.